Hi friends, welcome to SBR service channel. ఇప్పుడు ప్రజెంట్ నేను మాండవ్య ఎకో పార్క్ దగ్గర ఉన్నాను. ఇది రాయచోటి సమీపంలో ఉంది. కొత్తగా ఓపెన్ చేశాను అనమాట. ఇక్కడ ఉండే ప్లేస్ అంతా మీకు చూపిస్తాను. Wait and watch friends. ఈ ప్లేస్ రాయచోటి నుంచి కదిరి వెళ్ళే దారిలో ఉంది. ఆ రింగ్ రోడ్ దాటిన తర్వాత అబ్బవరం అనే పల్లె వస్తుంది. ఆ పల్లె నుంచి వెళ్ళిన తర్వాత కొంచెం ముందరికి అక్కడ నుంచి మీకు లెఫ్ట్ టర్న్ వస్తుంది. ఇక్కడ మీకు దారంతా నీట్గా కనబడుతుంది. కదిరి రూట్ ఇది. ఇక్కడ నుంచి వెళ్ళాక ఇక్కడ లెఫ్ట్ వెళ్ళాలి. ఇక్కడ కనబడుతుంది చూడండి, మాండవ్య ఎకో పార్క్. ఇక్కడ నుంచి లెఫ్ట్ మళ్ళీ మీరు 1.5 కిలోమీటర్స్ వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా ఇక్కడ రోడ్డు అదంతా ఇంకా నిర్మాణంలో ఉంది. ఇక్కడ నుంచి మళ్ళీ మనకు ఈ బోర్డు దగ్గర నుంచి 1.5 కిలోమీటర్ వస్తుంది లోపలికి. ఇదంతా లోపలికి వెళ్ళే దారంతా కొంచెము గుంతలు అవన్నీ ఉన్నాయి, జాగ్రత్తగా వెళ్ళండి. ఓకే ఫ్రెండ్స్, ఈ పార్క్లో పిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాళ్ళు ఇవన్నీ ఇట్లాంటివన్నీ చాలా ఉన్నాయి. ఇక్కడ ఉండే ప్లేస్ అంతా మీకు అంతా వివరంగా చూపిస్తాను. Wait and watch friends. ప్రతి ఒక్క టైప్ ఉంది. ఓపెన్ జిమ్ ఉంది, గార్డెన్ ఉంది, తర్వాత ఫ్యామిలీగా విజిట్ చేసే అంత బాగుంది. ఇక్కడ ఉండే ప్లేస్ అంతా చూపిస్తాను. Okay, wait and watch friends. ఇప్పుడు చూడండి, ఇది ఎంట్రీ అనమాట. ఇక్కడ నుంచి ఎంట్రీ అయిన తర్వాత ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకు టికెట్ కౌంటర్ వస్తుంది. ఇక్కడ టికెట్ తీసుకోవాలి. ఈ టికెట్ ఎట్లా అంటే పర్ హెడ్ 20 రూపీస్ అనమాట. పెద్దవాళ్ళకి 20 రూపాయలు, అబోవ్ 5 ఇయర్స్ పిల్లలకి 10 రూపీస్. విజిట్ టైమింగ్స్ ఎంత ఫ్రెండ్స్ ఇవంతా. ఓకే ఫ్రెండ్స్, మాండవ్య ఎకో పార్క్లోకి ఎంటర్ అయిపోదాము. ఎంటర్ అయిన తర్వాత మనము ఇక్కడ నుంచి మీరు ఒక 500 మీటర్స్ దగ్గర ఉంటుంది, లోపలికి వెళ్ళాలా. అక్కడ వెళ్ళిన తర్వాత మీకు స్టార్టింగే మీకు ఓపెన్ జిమ్, ఓపెన్ చేసిన తర్వాత అక్కడంతా గార్డెన్ అవంతా ఉంటుంది. నేను సండే వచ్చాను కాబట్టి ఇక్కడ పబ్లిక్ అయితే ఎక్కువ ఉన్నారు. పార్కింగ్ అంతా చూడండి, మీకు కనబడుతుంది కదా వీడియోలో. ఇక్కడ సండే కాబట్టి అంతా ఫుల్ పబ్లిక్ వచ్చారు. ఇంకా ఇక్కడ డెవలప్మెంట్ చాలా వరకు జరగాల, ఇంకా రోడ్స్. చూడండి ఫ్రెండ్స్, పిల్లలు గంతలాట ఆడుతున్నారు. ఒక్కొక్కరు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్. Open gym area. మా పాప చూడండి ఫ్రెండ్స్, మా పాప ఆడుతుంది. ఈరోజు సండే కాబట్టి క్రౌడ్ ఫుల్ ఉంది ఫ్రెండ్స్. చిన్నపిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు.
చూడాలి అటు విశాల్మా ఓయ్. క్రౌడ్ కమ్ము है. ఓకే ఫ్రెండ్స్, మాండవ్య ఎకో పార్క్లో ఉన్నాను. ఇప్పుడు ట్రెక్కింగ్ ఏరియాకి వెళ్తున్నాను. అక్కడ పైకి ఎక్కి అక్కడ కొండ మీద అంతా ఎక్కాల. అక్కడ లొకేషన్ చూపిస్తాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ట్రెక్కింగ్ ఏరియా. మనం ఇక్కడ కొండపైకి వెళ్తున్నాము. ఇది దారి. ఓకే ఫ్రెండ్స్, వెళ్ళే దారి అంతా మీకు చూపిస్తాను. Wait and watch. నా SBR service channel like, share, subscribe చేయండి ఫ్రెండ్స్. మా తమ్ముళ్ళు ఎక్కుతున్నారు చూడండి. ప్లేస్ ఇది రాయచోటిలో. ఇంకా కొంచెం వర్క్ చేయలేదు, జరుగుతుంది, వర్క్ జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం వచ్చాము ఇక్కడికి. పైకి ట్రెక్కింగ్ అన్నారు, వెళ్తున్నాము. చూసాం ఫ్రెండ్స్ పైన ఏముందో. ఇంకా మొత్తం కొండ ఉంది. ఫొటోస్ అన్ని తీసుకొచ్చున్నారు. ఇక్కడన్నా మెటికల్ అంతా వేయాలి, ఇంకా వేయలేదు ఇదంతా. అంటే ఇదంతా వర్క్ ఇంకేం జరగలేదు. ప్లేస్ అయితే పెట్టారనమాట. ఇంకా వర్క్ జరగదు, వర్క్ జరిగితే ఇంకా బాగుంటుంది. ఇది పైన ఫోటో వ్యూ పాయింట్ ఫ్రెండ్స్. ఇది పైన ఉండే ప్లేస్ కూడా చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ట్రెక్కింగ్ వెళ్ళే దారిలో మనకు వ్యూ ఇట్లా చూపిస్తూ కనబడుతుంది చూడండి. ఇది ఫోటోషూట్ పాయింట్. ఇంకా కొంచెం పైకి ఎక్కాలి. ఇంకా నేను మీ వ్యూ పాయింట్ అంతా చూపిస్తాను. Wait and watch. మా తమ్ముళ్ళు సగం ఎక్కినారు, అప్పుడే అలసిపోయినారు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఫోటో వ్యూ పాయింట్. కింద గార్డెన్. ఇది ఫోటో వ్యూ పాయింట్స్ అన్నమాట. ఇంకా చాలా డెవలప్ అవ్వాలా. ప్రస్తుతానికి అయితే ఇది ఉంది. ఓకే ఫ్రెండ్స్, ట్రెక్కింగ్లో ఫైనల్ పాయింట్ వచ్చేసాము. ఇదంతా ఇక్కడ ఉన్న ఫైనల్ పాయింట్. పిల్లలు అయితే రావద్దండి, చాలా జాగ్రత్త ఉండాలా, జాగ్రత్త. ఇదంతా మా తమ్ముళ్ళు ఎక్కుతున్నారు. ఇక్కడైతే ఆల్రెడీ కొంతమంది ఎక్కారు. ఇక్కడ మా తమ్ముళ్ళు ఎక్కుతున్నారు చూడండి.
ఇంకా నేను ఎక్కాలా ఫ్రెండ్స్ ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, వ్యూ పాయింట్ చూశారు కదా. ఇప్పుడు మేము వచ్చేటప్పుడు వర్షం పడింది బాగా. అక్కడ మీకు అక్కడ ఫోటోలు కనబడుతుంది కదా వీడియోలో, ఇదంతా వాటర్ అనమాట. ఇదంతా. ఇక్కడైతే చాలా మంచి ప్లేస్ ఉంది. క్లైమేట్ కూడా చాలా బాగుంది, ఎండ కూడా తక్కువ ఉంది. కానీ జాగ్రత్త ఉండండి ఫ్రెండ్స్ వచ్చినప్పుడు. ఆడవాళ్ళకైతే కష్టం అవుతుంది, జెంట్స్ ఎక్కచ్చు. వ్యూ పాయింట్ చాలా బాగుంది, ఫొటోస్ బాగా అంతా తీసుకోవచ్చు. గార్డెన్ అంతా బాగుంది. ఇంకా చాలా డెవలప్ అయితే ఇంకా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మా పిల్లలు ఎక్కుతున్నారు ఆల్రెడీ. నేను కూడా ఎక్కుతాను ఇప్పుడు వెళ్ళి, అది చూపిస్తాను మీకు. Okay, wait and watch friends. నీళ్ళు ఆగినాయి, పిల్లలు చూడండి ఎట్లా ఆడుకుంటున్నారు. మూడు కష్టపడి ఎక్కుతున్నారు. ఇంకా నేను ఎక్కాల, నా పరిస్థితి ఎట్లా ఉంటుందని చూడాలా. Okay friends, wait and watch. Okay friends, కానీ జాగ్రత్తగా వెళ్ళాలి, జాగ్రత్త ఉంది. అంతే షూస్ వేసుకొని ఎక్కాను, మా తమ్ముడు చెప్పులు కింద వదిలేసినారు. ఓకే ఫ్రెండ్స్, వ్యూ పాయింట్ చూడండి. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇదంతా వ్యూ పాయింట్. చాలా మంది ఎక్కుతున్నారు. ఇక్కడ ఒక బ్యాచ్ ఎక్కింది, ఈ పక్క ఇంకో బ్యాచ్ ఎక్కుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ప్లేస్లో ఉన్న పెద్ద కొండ ఇది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చాలా కష్టపడి ఎక్కుతున్నారు. కానీ ఇక్కడ జాగ్రత్త ఉండాలా, స్లిప్ అవుతుంది. ఆల్రెడీ ఒకరు ఎక్కారనమాట, మీరు కష్టపడుతున్నారు. ఇక్కడ ఎక్కేటప్పుడు జాగ్రత్త ఎక్కండి, కానీ చాలా జాగ్రత్త ఉండాలా. చూడండి friends, trekking last end point ఇది. మొత్తం కొండలు అనమాట. ఇక్కడ ఎక్కినప్పుడు చాలా జాగ్రత్త ఉండాలి, చాలా పైకి ఎక్కినాం అనమాట. పడితే చాలా ప్రాబ్లం అవుతుంది. ఎక్కేటప్పుడు మనం ఎంత జాగ్రత్త ఎక్కుతామో దిగేటప్పుడు అంత జాగ్రత్త ఉండాలి ఫ్రెండ్స్ ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, ట్రెక్కింగ్ కంప్లీట్ అయింది. మీకు ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో అక్కడ ఉండే పార్క్, అక్కడ ఉండే పబ్లిక్ అంతా చూపించాను మీకు. ఓకే ఫ్రెండ్స్, నా SBR service channel like, share, subscribe చేయండి. ప్లస్ ఇక్కడ ఎంట్రన్స్ దారి కూడా లోపల ఉంది, మీకు చూపించాను already. Okay friends, thanks for watching video. Okay friends, trekking కొండ ఎక్కిన దిగుతున్నాం ఫ్రెండ్స్. కింద చూస్తే పబ్లిక్ ఫుల్ క్రౌడ్ అయింది. చూడండి క్రౌడ్ చూడండి, మీరే కనబడుతున్నారు కదా. సండే కాబట్టి ఈరోజు పబ్లిక్ ఫుల్ ఉన్నారు. ఇంకా కింద ఉండే ఉయ్యాలు అవన్నీ చూపిస్తాను. Wait and watch.